శుక్రవారం జిల్లా కలెక్టర్ కె హైమావతి కోహెడ మండలంలోని పర్యటించి వివిధ కార్యక్రమాలను పర్యవేక్షించారు. శనిగరం గ్రామంలోని మరియు తంగాలపల్లి గ్రామంలో నిర్మాణంలోని ఉన్నటువంటి ఇందిరమ్మ ఇండ్లను పరిశీలించి మంచి నాణ్యతతోటి ఇళ్లను నిర్మిస్తున్నందుకు లబ్ధిదారులను అభినందించారు. ఇల్లు మంజూరై కట్టుకోవడానికి సుముఖత లేని వారి నుండి లేఖలు తీసుకుని వారికి బదులుగా అర్హత ఉన్నటువంటి ఇతరులకు ఇందిరమ్మ ఇళ్లను కేటాయించేందుకు చర్యలు తీసుకోవాలని ఎంపీడీఓను ఆదేశించారు. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ను నిర్మించడానికి తంగేళ్లపల్లిలో రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ చే శంకుస్థాపన చేయబడిన స్థలాన్ని జిల్లా కలెక్టర్ పరిశీలించారు. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ కోసం సేకరించిన భూమిలో గల చిన్న చిన్న చెట్ల పొదలను తొలగించి శుభ్రం చేయాలని మరియు ఇతరుల కబ్జాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ భూమిని గుర్తించి హద్దులు పాటి కబ్జాలు చేసిన వారికి నోటీసులు పంపించాలని రెవెన్యూ అధికారులను సర్వే ల్యాండ్ ఆదేశించారు. త్వరలోనే రాష్ట్ర గవర్నర్ కోహెడ మండల కేంద్రంలోని పర్యటన ఉండనున్నటువంటి నేపథ్యంలోనే శ్రీలక్ష్మి గార్డెన్లోని పరిశీలించి గార్డెన్ మొత్తం కూడా శుభ్రంగా తీర్చిదిద్దాలని ఎంపీడీఓను ఆదేశించారు. అయితే మరియు గార్డెన్ పక్కనే గల ఖాళీ స్థలంను కూడా పరిశీలించి అవసరమైతే హెలీప్యాడ్ వాడుకునేందుకు పిచ్చి మొక్కలను తొలగించి భూమిని సిద్ధం చేయాలని ఆర్ఎండ్బి డిఈని ఆదేశించారు. కోహెడ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ ఆకస్మికంగా సందర్శించి వైద్య మరియు వైద్య సిబ్బంది హాజరు రిజిస్టర్ను, అవుట్ పేషెంట్ రిజిస్టర్ను పరిశీలించారు. చాలామంది staff and medical officer permissions లేకుండా కేవలం లీవ్ లెటర్ మాత్రమే ఉండటం గమనించిన జిల్లా కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేసి మెడికల్ అధికారి ముందస్తు అనుమతి లేకుండా సెలవు పెడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. వర్షాకాలంలో వ్యాధులు అధికంగా ప్రబలే కాలం కాబట్టి వైద్య సిబ్బంది, వైద్య అధికారులు ఖచ్చితంగా ప్రజలకు అందుబాటులో ఉండి వైద్య సేవలు అందించాలని ఆదేశించారు. అవుట్ పేషెంట్ వివరాలను కూడా వారికి అందిస్తున్నటువంటి మెడిసిన్ వివరాలను కూడా ఏ రోజుకు ఆ రోజు ఆన్లైన్లో చేయాలని అన్నారు. అవసరమైన పేషెంట్లకు రక్త, మూత్ర తదితర పరీక్షలు ఖచ్చితంగా చేసి రోగ నిర్ధారణ చేసి అవసరమైన మందులను కూడా అందించాలని అన్నారు. ఆసుపత్రిలోని పరిశుభ్రత సరిగా లేకపోవడంతో ఆసుపత్రితో పాటుగా ఆసుపత్రి ఆవరణను ఎప్పటికప్పుడు శుభ్రపరచాలని ఆదేశించారు. శనిగరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మరియు మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలను ఆకస్మికంగా సందర్శించి మధ్యాహ్న భోజనాన్ని పరిశీలించారు. ప్రాథమిక పాఠశాలలో మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ, సాంబార్, గుడ్డుకు బదులు సాంబార్ మరియు గుడ్డు మాత్రమే పెట్టడంతో మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ వండలేదని ఆగ్రహం వ్యక్తం చేసి తగు చర్య కోసం డీఈఓకు వివరాలు పంపించాలని జిల్లా కలెక్టర్ తహసీల్దార్ను ఆదేశించారు. అనంతరం పదవ తరగతిని సందర్శించి విద్యార్థులతో మాట్లాడారు. తెలుగు భాష బోధన జరుగుతూ ఉండటంతో విద్యార్థులతో పద్యాలు చెప్పించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ దేశభక్తిని, తెలుగు భాష ఔన్నత్యాన్ని తెలుపుతూ అనేక మంది గొప్ప కవులు అనేక పద్యాలు రాశారని, వాటిని కంఠస్థం చేసుకుని వాటి భావాలను అవగాహన చేసుకుని దేశభక్తిని పెంపొందించుకోవాలని, అదేవిధంగా ఆయా కవుల గొప్పతనాన్ని, దేశభక్తిని గుర్తెరిగి వారి యొక్క స్ఫూర్తితో దేశ సేవకు సన్నద్ధం కావాలని విద్యార్థులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలోని పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు సరళ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలోని హుస్నాబాద్ ఆర్డీఓ Ramurthy, A D land survey Vinay Kumar, Koheda tahsildar Sameer Ahmed Khan, M P D O Krishnaiah, M P O తదితరులు పాల్గొన్నారు.
ఇంకేం కూరలు వండావు?
ఈరోజు సాంబార్ చేసిన మేడం. గుడ్లు ఇవన్నీ సాంబార్ పప్పు వేసి బెండకాయ కూర ఈరోజు వండలేదు మేడం. కూర వండే వరకు టైము.
అందరు చెప్పండి, ఎవరు అడిగితే వాళ్ళు చెప్పండి.
నువ్వు చెప్పు భవాని.
అమ్మో, అంతమంది చెప్పకండి, ఒక్కరు చెప్పండి. సో గ్రూప్ ఆన్సర్స్ ఎప్పుడు ఇవ్వకూడదు, ఓకేనా? ఓకే. మీరు ఇక్కడ
అంటే మేడంకి ఏమన్నా అర్జెంట్.
చేసుకునే పెన్షన్ పడింది.
డైలీ
ఇంకా
మంచిగా.
ఫీవరా? ఏం జలుబు చేసిందా? ఏ ఏ జబ్బు? నువ్వు బాగా కడుతు. నీది గ్రామీణ బ్యాంకులో డబ్బులు రావు, నేషనల్ బ్యాంకులు వేసుకో.